హలో కైలాష్ నేను ఇప్పుడు పోలీసులు ఎంత తరచు పెట్టినా ఒక్క మాట కూడా మాట్లాడు ఓకే సూరి ఎక్కడికి పోయావరా ఏమైపోయావు ఆ ఇన్సిడెంట్ తర్వాత ఊరి పడాను మొబైల్ కూడా పోయింది సరే నువ్వు సిటీలో ఉండటం మంచిది కాదు బ్రహ్మాజీ డబ్బులు మొత్తం ఇవ్వు మన సూరి అరే రక్కు యార్ పోనీ అమ్మకివ్వు మళ్ళీ ఊరికి వెళ్ ఓకే బ్రహ్మాజీ నేను సూరితో కొంచెం మాట్లాడాలి ఇఫ్ యూ డోంట్ మైండ్ సారీ రండి సూర్య జరిగిన విషయం ఎవరితోనూ డిస్కస్ చేయలేదు కదా లేదు చాలా సీక్రెట్ అది ఎవరితోనూ చెప్పకు ష్యూర్ సూర్య మనందరం ఒక తప్పు చేస్తూ ఉంటాం ఉన్న ఒక సీక్రెట్ ఎవరికో చెప్పేసి ఎవరికి చెప్పకు ఎవరికి చెప్పకు అని వాడిని బతమలుతూ ఉంటాం ఫులిష్ కదా ఒకటి దగ్గర ఉంటేనే అది సీక్రెట్ అవుతుంది ఇద్దరికి తెలిస్తే అది సీక్రెట్ ఎలా అవుతుంది కదా ఇక అమ్మకారు ఈ విషయం మన ఇద్దరికి తెలుసు కాబట్టి ఎవరు ఒకరుంటేనే మంచిది నన్ను చంపే పర్వాలేదు ఏమనుకో చంపి నువ్వు చంపకపోతే నేను నిన్ను కాల్ చేస్తాను చూస్తున్నాడు బ్రహ్మాజీ నేను ఎవరు నమ్మాలో ఎవరు నమ్మకూడదు అర్థం కావడం లేదు నేను వీడికి డబ్బు ఇచ్చాను అమ్మను చూడమన్నాను ఎందుకు అందరూ నన్ను మోసం చేయాలని చూస్తున్నారు ఆ డబ్బై నాలు అమ్మకు పంపించాను ఏటగండి వద్దు చూడాలనిపించొచ్చా నిన్ను చూడ్డానికి కాదు బాబే నీ ఎంత చూడ్డానికి వచ్చాం అక్క కోసం ప్రాణం ఇచ్చేద్దామని ఎప్పటి నుంచో వెయిటింగ్ ఎన్నర ఛాన్స్ దొరికింది అదే అయిపోయావు అక్క పేరండి పేరు చదవ ఈ పెట్టినా బానే ఉంటుంది విశేషాలు విశేషాలు ఏమీ లేవి ఇక్కడ వాళ్ళన్న అరెస్ట్ చేసి అక్క గుండెల మీద కొట్టావు ఉన్న ఒక్క గిటార్ కూడా ఇరగ కొట్టి అక్క కడుపు మీద కొట్టావు గిటార్ అక్కడినే నాకు దెబ్బను దెబ్బ కొడితే ఏమై పాతక నువ్వు చేసి చెప్పు నీకు ఫ్యామిలీ ఉంది కదా ఫ్యామిలీ వాల్యూస్ తెలుసు కదా వాడికి అన్నం పెట్టి నెల రోజులు ఇలా తిరిపిస్తుంటే తీసుకెళ్ళిపోయా లేదు సమీర వాడిని చపాతి తిన్నాకే వెళ్దాం అన్నాను వాడే కూడా వచ్చాడు మా గొప్ప సమాధానం చెప్పాలి గానీ ముందు అక్క సారీ చెప్పి గిటార్ కొనివ్వు గిటారే కదా కొంటలే ప్లీజ్ నువ్వు అలా ఏడవు నాకు చాలా బాధగా ఉంది బాబు ఓ ఐదారు వందల్లో మంచి గిటార్ చూపించు అయ్యా ఐదారు వందల్లో అడుక్కునే గిట్టారు కూడా రాదయ్య కనీసం పది వేలు పెట్టండి పని జరగదు నాయన మరి లాస్ట్ టైం నువ్వు పగలు కొట్టింది ఇటాలియన్ మేడ్ మై బ్రదర్ బాడి ఫ్రమ్ సాల్స్బర్గ్ అంత కోసం బయట ఎందుకు పెట్టు పెట్లు పెట్టు ఇప్పుడు గిటార్ కొనడానికే ఎంత ఏడుస్తే మరి పగలు కొట్టిన కంప్యూటర్ కొనేటప్పుడు ఇంకెంత ఏడుస్తావు కంప్యూటర్ పగలు నాకు గుర్తు రాట్లేదండి కళ్ళు మూసుకుపోయి ఉన్నావు వెనక ముందు ఆగితేనా సర్లే కొంచెం అటు ఇటుగా ఒక గిటార్ ఇచ్చే అంటే ఏంటి సగం పనిచేసి సగం పని చేయకూడదా ఏంటి వాయించేస్తున్నావు ఇది అది ఇది అది చిరంజీవి అది సినిమాలో గుర్రం మీద వెళ్తా ఉంటే గిటార్ సౌండ్ వస్తుంది అది హలో ఇది టెస్టింగ్ ఆర్కెస్ట్రా కాదు నారాయణ రెడ్డిని వదల్ని చంపించిన మాత్రం పార్టీ అయిపోతాం చనిపోయాడు కానీ భాయ్బాయ్ జానీభాయ్ మా మానే చనిపోవడం చాలా మంచిదని బాయ్ చెప్పాడు నువ్వు బిస్ట్ అవుతా ఉన్నాడు పాటి నరేందర్ నేను రాష్ట్ర మంత్రిగా ప్రజల్ని దోచుకుంటారని ప్రజల్ని మేస్తారని రాష్ట్రానికి వరదలు వచ్చి మొత్తం కొట్టుకుపోయింది కాబట్టి ఆ ఫండ్స్ మింగేస్తారని అన్నయ్య బతుకుంటే నేనేం చేసేవాడి బొంగు చాలా మంచి పని చేశాం పెడతారు అన్నయ్య సింపతి మీద ఓట్లు పడతాయి మినిస్టర్ అవుతాను అన్ని బాగున్నాయి కానీ ఒక్కటే కొడుతుంది జానీభాయ్ ఆ కైలాస్గా ఇంకా బతుకున్నాడు జానీభాయ్ వాడు జైల్లోనే ఉన్నాడు జానీభాయ్ వాడు గాని నోరు విప్పి ఒక్క ముక్క మాట్లాడాడో నేనౌటు జానీ నేను మినిస్టర్ అయితే నువ్వు అయినట్టే నేను పోతే నువ్వు పోయినట్టే నువ్వు పోకుండా చూసుకో జనీభాయ్ గాడ్ బ్లెస్ యూ జనీభాయ్ థ్యాంక్ యూ జనీభాయ్ మీరు గ్రేట్ గురుజీ మీరు సూపర్ గురుజీ మొన్న మీరు చెప్పినట్టే నాకు చిక్కొచ్చి పడింది ఒక అబ్బాయి నన్ను కాపాడింది గురుజీ వెరీ గుడ్ అమ్మాయి ఎలా ఉంది ఆ అమ్మాయి ఉంది గురుజీ ఏ పార్ట్ కాపాడు కష్టం మేడ్ ఆర్డర్ ఇచ్చి తయారు చేయించుకున్నట్టు పెద్ద పెద్ద కళ్ళు చక్కటి ఒళ్ళు రెడ్ కలర్ చీర కట్టి ఆ కానీ కనిపించని కనిపించే అబ్బొట్టు ఉంది గురూజీ ఏంట్రా నువ్వు ఎవరిని చూసి వర్ణిస్తున్నావు రా అమ్మగారిని చూసే కదా అయ్యో ఎత్తేస్తున్నాడు ఏమంటే చూడండి ఏంట్రా నా సుకుమారి వంక చూస్తున్నావు నువ్వు నా వైఫ్ షాడో కూడా పట్టడానికి వీలేదు నీ మీద నువ్వు లోపలికి వెళ్ళు క్షమించండి గురుజీ ఈసారి తలెత్తితే నా శిరస్సు ఆ ఇప్పుడు చెప్పరా మీరే చెప్పాలి గురుజీ ఆ అమ్మాయికి నాకు అంతేనా ఇంకేమంటుందా ఆ అమ్మాయితో నీ రిలేషన్షిప్ చాలా దూరం తీసుకెళ్తుందిరా ఈసారి కనబడితే ఏం చేయమంటారు గురుజీ తీసుకెళ్ళిపోయింది తోటి అంటే వచ్చేస్తా అండి రాక చస్తుందా రే దీని సంక్రాంతి చేస్తుందిరా మెర్క్యూరీ పుష్ చేస్తుంది అన్ని గ్రహాలు కలిసి అమ్మాయిని తీసుకొచ్చి నీ రూమ్ లో పడేస్తాయి నువ్వు రెచ్చిపు ఆగొద్దు స్వర్గం చూడొచ్చురా గురుజీ కామ సూత్ర పుస్తకం ఎక్కడ దొరుకుతా అండి పోటీలో థ్యాంక్ యూ గురుజీ ఈ జాతకం ఇప్పుడు చెప్తున్నాను బ్యాంగ్ అయిపోద్రా జింగ్ బ్యాగ్ జింగ్ బ్యాగ్ జింగ్ బ్యాంగ్ చూస్తుందమ్మా ఏం లేదు వీరయ్య మా అన్నయ్య గుర్తొచ్చాడు ఏడోకమ్మా వచ్చేస్తాడులే కంగారు పాయింట్ ఆఫ్ వ్యూలో ఆలోచించా ఈరోజు రాఖీ పండుగ మీ అన్నయ్య లోపల నువ్వు బయట మీ అన్నయ్య గుర్తొచ్చి ఏడుస్తూ ఉంటావు అనిపించి వచ్చా కరెక్ట్గా అనుకున్నట్టే ఏడుస్తున్నావు మీ అన్నయ్యని కలవడానికి ములాఖాత్ లో పర్మిషన్ తీసుకున్నావు ఆ రోజు నువ్వు అన్నవే నీకు ఫ్యామిలీ ఉంది కదా దాని వాల్యూ తెలుసు కదా అని నిజంగా ఏ ఫ్యామిలీ లేదు నేను ఒక అనాథని అసలు అమ్మ నాన్న ఎవరో కూడా నాకు తెలియదు అందుకే నాకు ఫ్యామిలీ వాల్యూ ఇంకా ఎక్కువగా తెలుసు ఇదిగో రాకీ మీ అన్నయ్య చేతికటి ఈ

బాయ్ నేను జైలు నుంచి మనోజ్ని మాట్లాడుతున్నా చెప్పు మొన్న నన్ను అరెస్ట్ చేసిన నా చెల్లితో జైలుకి వచ్చాడు పది మందిని పంపించి వాడిని వేసేయమని చెప్పు ఏమని డౌట్ వస్తే మళ్ళీ ఇదే నెంబర్ ఫోన్ చేయమని చెప్పానా ఓకే హలో వాడి చావు కబురు నాకు చెప్పు ఇప్పుడు నువ్వు హ్యాపీ కదా అన్నాను కలిసావు మాట్లాడుకున్నారు మంచి పని చేశాను కదా అవునా కాదా నాకు డౌట్ చెప్పు ఇలా అందరినీ అరెస్ట్ చేసి లోపలేస్తుంటాం కదా వాళ్ళు మళ్ళీ నీ మీద రివెంజ్ తీర్చుకోరా ఎందుకు తీర్చుకోరు నేను కనబడతే చాలు ఎవడ సర్దాడు తీసేసుకుంటాడు ఒకడు కర్ర పెట్టుకొస్తాడు ఇంకోడు కత్తి పెట్టుకొస్తాడు కత్త ఆ మధ్యన ఒకడు వెనక నుంచి పొడిచాడు కూడా మనం జేమ్స్ బాండ్ టైప్ ఒక్కొక్కడు అటాకింగ్ ఓకే ఎప్పుడైనా ఒకేసారి 10 మంది అటాక్ చేశారా పద హ చచ అందుమంది మన మీద అటాక్ చేస్తారు మాక్సిమం ఒక ముగ్గురు నలుగురు ఎంతమంది వచ్చారండి అమ్మ సమీరా నా తీంపేద్దామని ప్లాన్ చేసావా హలో నిన్నే కదా నీ గిటార్ కొనిచ్చాను అసలే అది వచ్చి గుండెల మీద కొట్టింది మధ్యలో నువ్వు వచ్చి కొడతావేంట్రా ఇలా నన్నెలా కొట్టె దమ్మకనుంద లేకపోతే మళ్ళీ నేనే ట్రై చేయను ఇలా ఎంతసేపు కొట్టుకున్నా అంతూ పంతం ఉండదురా వదిలేదు దయచేసి నన్ను జానీ బైజ్ తీసుకెళ్ళండి రా ఓ అండర్స్టాండింగ్ వచ్చేస్తా ప్లీజ్ రా ఇలా కొట్టుకోవడం మంచిది కాదు